telangana లో కాంగ్రెస్ సర్కారు ఎదుర్కొనేందుకు BRS party పూర్తి సన్నాహాలు చేస్తుంది. ఈ క్రమంలోనే MLC kavitha పొలిటికల్గా మళ్లీ యాక్టివ్ అయ్యేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్లో అరెస్టై బెయిల్పై వచ్చిన kavitha కొద్ది రోజులుగా ఇంటికే పరిమితమయ్యారు. జైలులో ఉండగా అనారోగ్య సమస్యలు ఎదురుకావడంతో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు ఆరోగ్యం కాస్త మెరుగుపడడంతో త్వరలోనే బయటకు వస్తారని పార్టీ వర్గాలు అంటున్నాయి. ఆ డీటెయిల్స్ చూద్దాం. ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న కల్వకుంట్ల kavitha ఇప్పుడు ఎలాంటి అస్త్రాలతో బయటకు వస్తారు? కాంగ్రెస్తోనేనా, బీజేపీతో కూడా పోరాటం చేస్తారా అనే చర్చ జరుగుతుంది. kavitha వస్తే telangana రాజకీయాలు మరింత హీటవుతాయని అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో telangana లో రేవంత్ సర్కార్పై ktr, harishrao వీరోచిత పోరాటం చేస్తున్నారు. సీఎం రేవంత్ను ప్రతి విషయంలోనూ ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఈ ఇద్దరు నేతలకు kavitha తోడైతే మరింత జోష్ వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంటున్నాయి. గత కొద్ది రోజులుగా telangana వ్యాప్తంగా కులగణన సర్వే జరుగుతోంది. ఇటీవల కల్వకుంట్ల kavitha నివాసంలో కూడా అధికారులు కులగణన సర్వే చేశారు. ఈ సందర్భంగా BRS party నేతలు kavithaకు సంబంధించిన ఫోటోలు మీడియాకు రిలీజ్ చేశారు. అయితే జైలు నుంచి బయటకు వచ్చాక kavitha మీడియా కంటపడకుండా తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు మాత్రం కులగణనకు సంబంధించిన ఫోటోలు ఆమెనే స్వయంగా బయటకు పంపడంతో పొలిటికల్ రీఎంట్రీ కన్ఫర్మ్ అయినట్టేనని పార్టీ వర్గాలు అంటున్నాయి. లిక్కర్ స్కామ్లో kavitha అరెస్ట్ బీఆర్ఎస్ పెద్ద దెబ్బ అని చెప్పాలి. kavitha అరెస్టు తర్వాత kcr కూడా కాస్త సైలెంట్ అయ్యారు. కానీ లిక్కర్ స్కామ్లో kavitha పాత్రపై సీబీఐ ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో సుప్రీంకోర్టు kavithaకు బెయిల్ మంజూరు చేసింది. అయితే జైలు నుంచి బయటకు వస్తూనే మోడీ సర్కార్పై kavitha యుద్ధం ప్రకటించారు. రానున్న రోజుల్లో మోడీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తానని ప్రకటించారు. ఇటీవల ఆదానీ ఇష్యూ బయటకు వచ్చినప్పుడు కూడా మోదీపై సోషల్ మీడియాలో విరుచుకుపడ్డారు kavitha. ఇప్పుడు అదానీని ఏం చేస్తారంటూ ప్రశ్నించారు. kavitha రీఎంట్రీకి దసరాకు ఉంటుందని బీఆర్ఎస్ నేతలు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత అనారోగ్యం కారణంగా kavitha ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారని ప్రకటించారు. ఇటీవల kavitha ఆరోగ్యం కుదుట పడడంతో తిరిగి పాలిటిక్స్ పై దృష్టి సారించారని, త్వరలోనే ప్రజల ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే kavitha కులగణనకు సంబంధించిన ఫోటోలు బయటకు రిలీజ్ చేసినట్టు సమాచారం. kavitha గతంలో బీసీల పక్షాన పోరాటం చేశారు. ఫూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి బీసీల అభివృద్ధి కోసం ప్రయత్నించారు. ఇప్పుడు ఇదే ఎజెండాగా kavitha ముందుకు రాబోతున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే ప్రతిరోజు బీసీ సంఘాల నేతలతో kavitha సమావేశం అవుతున్నారట. రాష్ట్రంలో బీసీల సమస్యలను అడిగి తెలుసుకుంటూ నోట్ చేసుకుంటున్నారట. అంతేకాదు, బీసీల సమస్యల పరిష్కారం కోసం వారి సలహాలు సూచనలు సైతం తీసుకుంటున్నట్టు తెలిసింది. మరోవైపు telangana జాగృతిని కూడా మళ్లీ యాక్టివ్ చేసే యోచనలో kavitha ఉన్నట్టు సమాచారం. గతంలో telangana జాగృతి పేరుతో అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించారు. కానీ kavitha జైలుకెళ్లాక జాగృతి సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇప్పుడు జాగృతిని మరోసారి యాక్టివ్ చేసేందుకు జాగృతి నేతలతోనూ వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది.
మొత్తంగా ఫూలే ఫ్రంట్ ఎజెండాతో kavitha ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం కులగణనపై ఏర్పాటైన డెడికేటెడ్ కమిషన్ను కూడా kavitha కలవబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే తన వద్ద ఉన్న సమాచారాన్ని కమిషన్కు ఇచ్చి సర్వేలు మార్పులు చేయాలి సర్వేలు మార్పులు చెయ్యాలని కోరుతున్నారట. సర్వేలు మార్పులు చేయాలని కోరబోతున్నారట. అయితే kavitha పెట్టే ప్రతిపాదనను కమిషన్ స్వీకరిస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే kavitha రీఎంట్రీపై మాత్రం బీఆర్ఎస్ శ్రేణులు, నిజామాబాద్ బీఆర్ఎస్ క్యాడర్ మాత్రం ఫుల్ ఖుషీ అవుతున్నట్టు సమాచారం. చూడాలి మరి kavitha రీఎంట్రీ telangana politics ఏమేరా ప్రభావితం చేస్తుందో.